వెంకటరమణయ్య గారు, వారి సతీమణి వరలక్ష్మి గారు వారు చేసే సేవకి చిరుసత్కారంగా ఈరోజు ప్రేమ సమాజంలో మేము మా కార్యవర్గం నిర్వహించాం. ఈ కార్యక్రమాన్ని గారికి వీసీ గారైన మన నాగార్జున సార్ వీసీ గారు వచ్చారు. అదే కాకుండా ఈ ప్రేమ సమాజం తాలూకా ముఖ్యోద్దేశం ఏంటంటే పిల్లల్ని, చిన్నపిల్లల్ని, తల్లిదండ్రులు లేని పిల్లల్ని చేరదీసి వాళ్ళని మహోన్నతంగా చేయడం ఒక ఉద్యోగం. రెండోది లెప్రసీ వాళ్ళని కూడా, అంటరాని వాళ్ళని కూడా మహోన్నతంగా తీర్చిదిద్ది వాళ్ళ సేవలు చేసి వాళ్ళని పూర్తిగా నయం చేసి చేయడం ఏవీఎన్ కాలేజీ దగ్గర ఉంది. అలాగే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని ప్రతిరోజు కూడా ఈ నారాయణ సేవ కింద ప్రతి పైనుంచి వచ్చిన వాళ్ళ ప్రతిరోజు 150 నుంచి 200 మంది వరకు భోజనాలు చేయడం. ఈరోజు కార్యక్రమంలో మహోన్నతమైన దాత, పూజలు, పెద్దలు వారు ఇచ్చిన విరాళాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మొన్న ప్యాటర్న్ జుబ్లీ ఇచ్చారు. ఈరోజు ఈ తాలూకా ప్రేమ సమాజంలో ఉన్న వాళ్ళకందరికీ వసతి గురించి కూడా మళ్ళీ 1,60,000 ఇచ్చారు. అది కాక 1,00,000 రూపాయలు పిల్లల తాలూకా ఎడ్యుకేషన్ నిమిత్తం ఇచ్చారు. అలాంటి దాతలు ఉండడం వల్ల ఈ ప్రేమ సమాజం దినదినాభివృద్ధి చెందడాన్ని చేయూతనిచ్చిన మహానుభావుల్లో అతను ఒకరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓల్డ్ కౌస్ని మేము చేరదీస్తున్నాము. ప్రజలు ఎవరెవరైతే ఓల్డ్ కౌస్ని పోషించలేరో ప్రేమ సమాజానికి ఇచ్చేస్తే ప్రేమ సమాజంలో ఆఖరి క్షణం వరకు వాటికి కావాల్సిన పోషణ అది చేస్తూ వాటిని చక్కగా చూస్తున్నాము. సుమారు 100 వరకు ఆవులు ఉన్నాయి. అలాగే స్కూలు ఉంది. 1200 మంది స్కూలు పిల్లలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చక్కగా చదువుకుంటున్నారు. వాళ్ళకి అన్ని వసతులు ఈ మధ్య ఏర్పాటు చేయడమైంది. వాళ్ళ స్కూల్ బెంచెస్, తర్వాత వాళ్ళకి నీటి సౌకర్యము, ఇప్పుడు టాయిలెట్ బ్లాక్ కూడా ఈ మహాదాత వారి సహాయ సహకారాలతో పూర్తి చేస్తున్నాము.
కొల్లూరు వెంకటరామయ్య గారు విజయవాడలో ఉన్నారు. వారు 88 సంవత్సరాల వయసులో వారు రైల్వే సర్వీస్లో రిటైర్ అయ్యారు చీఫ్ ఇంజనీర్గా. ఈ రోజున వారు దాదాపు 15 లక్షల రూపాయలు, అంతకుముందే ఎక్కువ ఇచ్చున్నారు, ఇంకా కొంత modern toilets for inmates and also school children కోసం వారు ఈ డబ్బును ఇచ్చారు. అది సద్వినియోగం తప్పకుండా అవుతుంది. మంచి టాయిలెట్స్ ఇక్కడ ఎక్కడా లేనట్లుగా వారి సదుపాయాలు ఉంటాయి. మరి ప్రేమ సమాజం ఈ రోజున మరింత ముందుకు సాగుతుంది సమాజ సేవలో.
31,000 ఇచ్చారు.
దాంతో టోటల్ 31 lakhs వారు ఇచ్చున్నారు.
దాతలు స్ఫూర్తిగా వారిని తీసుకొని ఇంకా ప్రేమ సమాజంలో ఇంకా మున్ముందు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
సభా సరస్వతికి మనోవందనాలు.